ఆకుల జ్యువెలర్స్ అంటే ఒక బ్రాండ్గా రావులపాలెంలో గుర్తింపు పొందిన వ్యాపార సంస్థ. ఏ కారు ఎక్కడైనా మాట వస్తే గోల్డ్ బిజినెస్ అన్నీ వచ్చేసరికి మొట్టమొదటిసారిగా ఆకుల జ్యువెలర్స్ అనే స్థాయిలో ఈ రోజు రావులపాలెంలో బిజినెస్ జరుగుతుంది. అయితే ఆకుల జ్యువెలర్స్ అంటే ఆకుల జ్యువెలర్స్ అవుతేమో అనుకున్నాను, కానీ వాళ్ళ అల్లుడు హైజాక్ చేసాడు వరగోకల వెంకటేశ్వరరావు నాకు తెలియదు వాస్తవం చెప్పాలంటే. అల్లుడు మా బావగారు హైజాక్ చేశారని తెలీదు. సోదరిమణి ఎప్పుడు కూడా ఎంతో ఆప్యాయతగా అన్నయ్య అని అభిమానంగా పిలిచే మా సోదరి కానీ బావగారు అని అభిమానంగా రావులపాలెంలో మంచి అత్యంత ఆప్యాయతగా ఎక్కడున్నా నన్ను అభిమానించే వ్యక్తులు ఎవరంటే మొట్టమొదటిసారిగా గుర్తొచ్చేది వరగోగల వెంకటేశ్వరరావు మా సోదరిమణి. అన్నయ్య అంటే నేను ఎక్కడ కనపడినా కారు దిగైనా పరిగెట్టుకొచ్చి పలకరించి మా సోదరిమణికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఇంచేతంటే ఒక అద్భుతమైన వ్యాపారం చేస్తూ ఈ మధ్య కాలంలోనే సంస్థను కూడా పెంచి షాపులు పెంచి చాలా భారీ స్థాయిలో వ్యాపారం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మార్కెట్ కూడా చాలా అద్భుతంగా పెరిగింది. ఎక్కడైనా డబల్ అవుతుంది కానీ 4 రెట్లు అయ్యే స్థాయిలో ఎక్కడ పెరగదు. గోల్డ్ మార్కెట్ కూడా ఈ మధ్య కాలంలో మా బావగారు అదృష్టం వ్యాపారం పెట్టి లేకపోతే పబ్లిక్ ఇబ్బంది దురదృష్టం నాకు తెలియదు, కానీ చాలా మార్కెట్ కూడా చాలా అద్భుతంగా ఈరోజు మార్కెట్ పెరిగింది. మంచి వ్యాపారం కూడా ఇదే విధంగా ఇంకా కూడా దినదిన అభివృద్ధి చెందుతూ ఇంకా మంచి వ్యాపారం చేయాలి, అభివృద్ధి చెందాలని చెప్పి మా బావగారిని పిలుస్తూ ఉంటాను ఆప్యాయతగా వీళ్ళని కోరుకుంటూ. అలాగే బావగారు అంటున్నాడు తప్ప పక్కన శివని పలకట్లేదు ఆకుల జ్యువెలర్స్ అని చెప్పి మా శివ సీరియస్గా చూస్తూ ఉన్నాడు. నీ బ్రాండ్ అని చెప్పాను కదా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు మన్యవారు కానీ గోల్డ్ మ్యాన్ రావులపాలెం గోల్డ్ మ్యాన్గా చూస్తూ ఉంటాను మన చిన్నబాబు గారు. అలాగే పాత్రికేయ మిత్రులు నాకు అత్యంత ఆప్తులు అందరూ ఉన్నారు, మిత్రులు అందరూ నాకు జనరల్గానే బాగా ఇష్టపడే వ్యక్తులు. ఈరోజు ఈ రకంగా నాకు ఈ పాత్రికేయ మిత్రులందరినీ ప్రింట్ మీడియా, ప్రెస్ మీడియా నన్ను కలవటం, పేరు పేరున మీరు కూడా ఈ కార్యక్రమంలో ఇచ్చేసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అలా పెద్దలు మన్యవారు రావులపాలెం మార్కెట్లో చెప్పుకునే ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ వైపు.
స్పెషలిస్టులు, అతిరథులు, మహారథులు, వ్యాపారాలు అందరూ చేస్తారండి. అటువంటి అద్భుతాలు సృష్టించినటువంటి మేటైనటువంటి ఘనత కలిగినటువంటి వ్యక్తులు మన యొక్క ఆకుల. కొత్త శోభ వచ్చింది. చాలా పైకి రావాలి, పైకి రావాలి. జస్ట్ జోడు మీ సువర్ణ ముద్రిత హస్తాలతోటి ఒక్కసారి బాగా సరేనండి, ఒక విషయం అండి, మొదట్లోకి తీసేయడం జరిగింది కన్సలేషన్ ప్రైజు. వెండి కాయిన్ ఇస్తున్నారు బహుమతిగా. అది ఎవరికి వచ్చిందో ఏంటో మనం తెలుసుకుందాం. ఆ పేరు చెప్పడానికి మా యొక్క సూర్యవంశీని ఒకసారి పిలుస్తున్నామండి. ఒక్కసారి హర్షధ్వానాలు నిలిచిపోయేటువంటి
శైలజ గారు.
శైలజ గారు సెల్ నెంబర్ చెప్పండి.
70
Okay okay.
709577339
Shailaja గారికి వెండి కాయిన్ వచ్చిందండి. శైలజ మేడం గారికి రావులపాలెం వాస్తవ్యులు, రావులపాలెం వాస్తవ్యులు. Okay, thank you sir. మనందరికీ కూడా సుపరిచితులు. మన్యం వారంటేనే రావులపాలెం యొక్క వ్యాపారంలో తనదైనటువంటి శైలి ఏర్పాటు చేసుకున్నటువంటి వారు Nagendra Kumar sir. Sir come to the dais sir. ఒక్కసారి మీ హర్షద్వారాలండి నా కోసం. అమ్మ పిల్లలు మీరు చప్పట్లు కొట్టచ్చు, చప్పట్లు కొడితే మీ బొబ్బట్లు ఏర్పాటు చేస్తున్నాం. భాస్కర్
V Prasad. V Prasad.
వి ప్రసాద్ గారికి వెండి కాయిన్ బహుమతిగా వచ్చిందండి. Cell number 89192. అదేవిధంగా మేడం గారు ఒక్కసారి మీ ఇద్దరు కూడా కలిపి ఒకసారి ఇలాగనండి, ఇలాగనండి. ఒకటేనండి, ఒకటే పేరు చెప్పండి. వెండి కాయిన్ అండి.
ఈ నెంబర్ మరి
జి గణేష్ గారండి. సెల్ నెంబర్ అండి, సెల్ నెంబర్ చెప్పాలి. 9974. మీ యొక్క సువర్ణ ముకుళిత హస్తాలతోటి ఒక్కటి బాగా కలవాలండి. కంగారు ఒక్కటి ఏమిటండి అందరూ ఈరోజు వాళ్ళు వస్తున్నారేంటి? 327 నెంబర్ అండి. పి వెంకటేశ్వరరావు గారండి. 370 హారిక గారు 76 అండి. 376.
3767.
214877.
ఏమేమి వచ్చిందండి? పేరు చెప్పండి. హారిక అండి. Thank you sir, thank you, thank you. సుఖాసీనులు కావాల్సిందిగా కూర్చున్నాం. ఒకసారి వంశీ రావాలమ్మా, ఒకసారి రామ్, ఒక్కసారి రావాలి. అదే శ్రీరామ్ గారు ఒకసారి రావాలి సార్. ఎప్పుడు ఆ షాపే కాదు సార్, ఈ షాప్ కూడా చూస్తున్నాను సార్. ఒక్క రెండు మాటలు మాట్లాడితే
అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు మన్యవారు కానీ, గోల్డ్ మ్యాన్ రావులపాలెం గోల్డ్ మ్యాన్ గా చూస్తూ ఉంటాను మన చిన్నబాబు గారు. అలాగే పాత్రికేయ
ధర్మానికి ప్రతిరూపం అంటే రామ విగ్రహం, ధర్మూలానికి వజ్ర కిరీటం లాంటి వారండి. ఒక్కసారి మా రాఘవ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Thank you sir. ఒక్కసారి మీరు రావాలి, ఎందుకంటే మీ ద్వారానే ఈ కార్యక్రమం ఒక పునరుద్ధరింపబడుతుంది. థర్డ్ ప్రైజ్ అండి, థర్డ్ ప్రైజ్ ఎంతండి? గట్టిగా చెప్పాలి, ఎంతండి నానాజీ గారు? 25,000 రూపాయలు థర్డ్ ప్రైజ్. థర్డ్ ప్రైజ్ తీయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీరు
చైతన్య జి 372 నంబర్.
372 ఉన్నారండి? ఏమంటే ఉన్నారా?
ఈ నంబర్ నీదేనా? 777 9.
చైతన్య గారు అంటే ఎవరండి? మీ అబ్బాయా? ఉన్నారండి? మీదేనండి నెంబరు? చాలా చాలా అద్భుతం అండి.
లైఫ్లో ఫస్ట్ టైం అంటే చాలా హ్యాపీగా ఉందండి.
అద్భుతమైనటువంటి సెకండ్ ప్రైజ్ 50,000 రూపాయలు. చప్పట్లు సార్, ఒక్కసారి మీకు నచ్చింది తీయాలండి. 4-5 లక్షల రూపాయలు పెట్టి కొన్నవారు కూడా.
నల్ల లక్ష్మీపతి గారు.
మెల్ల లక్ష్మీపతి గారు, లక్ష్మీపతి గారు
99494 31939. Second. Hello Lakshmipathi, వస్తున్నావా? అదే రావులపల్లి మేము అంతా ఉన్నప్పుడే తీసాను లాటరీ, నేనే తీసాను, నీకు 50,000 తగిలింది. ఏంటి సరే సరే మరి ఏదో ఏంటి లక్ష్మీపతి వస్తావా? ప్రొద్దు రోజుకి వెళ్ళాను. సరే అయితే సెకండ్ ప్రైజ్ 50,000. నువ్వు ఎంత కొన్నావు? 25,000 కొంటే 50,000 వచ్చిందా?
50,000 అంటే 50,000 అండి. ఫస్ట్ ప్రైజ్ అది తీయవలసిందిగా నవతరపు భావాలకు జనతరపు నాయకుడు, నాయక శ్రేష్ఠులు, అన్నా అంటే నేను ఉన్నానని ఎదురొచ్చేటువంటి వ్యక్తి మా యొక్క శ్రీను గారండి. సార్, మీ యొక్క సువర్ణ ముకుళిత హస్తాలతోటి 1,00,000 రూపాయలు అంటే తీసుకు కొంతమంది ఉన్నారండి ఇక్కడ ఉన్నారండి. మరి ఇక్కడ ఉన్నవారు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీ చేతుల మీదుగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను సార్. అది రాని వాళ్ళు ఎవరు తిట్టుకోకూడదండి, గమనించాలి సార్. ఓకే,
DP.
దీపికాయ
ఇలాగే నేనే రాసి ఉంటాను. ఇలాగే
దీపికాయ
ఏ దీపిక ఏం కాదు నిన్నటిదే.
దీపికాయ అన్నది అందులో దీపిక లేదు కాయ.
అదే డబల్ రాశారు. నెంబర్ చెప్పండి.
300 number 300 coupon number K Deepikaya
claps ₹1,00,000.
9866899365 9866899365.
అది రికార్డ్ చేయండి ఒకసారి. స్పీకర్ పెట్టి.
హలో, నేను బండారు శ్రీనివాస్ అండి. ఎక్కడ మీది ఎక్కడండి?
ఇంకో మైక్ ఉంది కదా బాబా గారు, ఇంకో మైక్ ఉంది కదా, ఆవిడ అవతల వాళ్ళ స్పందన కూడా తెలియాలి.
కొవ్వూరు నియోజకవర్గం అండి. అదే ఇక ఆకులా జ్యువెలర్స్ లో ఏమైనా గోల్డ్ కొన్నారా? అదే ఇక్కడ ఇవాళ లక్కీ డ్రా తీశారు. ఏ దీపికాయ పేరు? ఏ పేరండి? దేవిక్య. దేవిక్య, దేవి. ఆవిడ పేరుని మీకు ₹1,00,000 డ్రాలో తగిలిందండి. ఫస్ట్ ప్రైజ్ ఇది. ఆకులా జ్యువెలర్స్ పేరుని మీకు లక్కీ డ్రాలో కూపన్ మీది 300. మీరు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? అక్క మీ కొవ్వూరులో ఉన్నారా? రాలేనా? ఓకే ఓకే ఓకే. సరే అయితే రేపు వచ్చి షాప్కి వచ్చి డ్రా తీసుకోమని చెప్పండి. ఇక్కడ ఇప్పుడు ఆకులా జ్యువెలర్స్. నేను మా పేరు బండారు శ్రీనివాస్, జనతా ఇన్ఛార్జి అమ్మా. రైట్, తెలుసా? నేను తెలుసా? ఓకే అమ్మా, thank you. Right right అమ్మా. ఒక్కసారి ఇదిగో మరి సంతోషం వ్యక్తం చేస్తారా? మరి స్పీకర్ ఆన్ చేస్తాను.
ఏమండి, మీకు ఆకుల జ్యువెలర్స్ లక్కీ డ్రాలో 1,00,000 రూపాయలు తగిలింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. మొన్న నిన్నే తీసుకున్నామండి మీ ఇవన్నీ గోల్డ్ కూడా.
నిన్నే తీసుకున్నారు. ఎంత పర్చేస్ చేశారండి?
నిన్నండి 1,00,000 రూపాయలు చేసామండి.
1,00,000 రూపాయలకి 1,00,000 రూపాయలు.
ఓకే అండి, కంగ్రాట్స్. మీ పేరు? వారిని కలిసి కంగ్రాట్స్ మీకు కూడా ఒకసారి మళ్ళీ. రైట్ రైట్.
అదండి.
అద్భుతం, అత్యద్భుతం. సుమారు 2 లక్షల రూపాయల బహుమతులు, 2 లక్షల రూపాయల బహుమతులు అందుకున్నటువంటి వారు రూపాయల కొనుగోలు చేసి 50,000 రూపాయల బహుమతి అందజేసుకున్నారు. అది నిజంగా బహు ప్రశంసదాయకం.
పి వెంకటేశ్వరరావు గారు.
పి వెంకటేశ్వరరావు గారు.
ఫిఫ్త్ కన్సలేషన్ హారిక గారు, 376 token number.
Okay sir, thank you sir, thank you very much sir. ఎందుకంటే ఈ మాట ఇలా మాట్లాడుతున్నారు అంటే కాశీరెడ్డి గారికి చాలా చాలా సంతోషం సార్. ఏ కార్యక్రమం అయినా సరే మొదట మనకు కనిపించేది కేఎస్ఆర్ టెంట్ హౌస్ వెనక.
సూపర్ జరిగింది, నేను చూస్తున్నాను. రైలు గట్టిగా
మన సాయిబాబు మావాడు నన్ను ముక్కరాయించమన్నాడు. ఎక్కడో 19,600 చెప్తున్నారు, ముక్కరాయించండి అన్నాడు.